ఓం నమ శివాయ, జయ శ్రీమన్నారాయణ. ఇదేంటి రెండు అంటున్నాను అనుకుంటున్నారా? మరి ఇక్కడ శివకేశవుల అభేదమైన దేవాలయం అండి ఇది. వింజమూరు హైదరాబాద్కు దగ్గరలో ఉంది. చాలా చాలా విశాలమైన దేవాలయము. ఒక పక్క దశావతారాలతో కూడిన శ్రీమన్నారాయణుడు, మరొక పక్క నంది వాహనంతో కూడిన శివుడు, సపరివార సమేతంగా శివుడు ఉన్నాడండి. ఇక్కడ ప్రతి వాళ్ళు దర్శించవలసిన విశాలమైన టెంపుల్ హైదరాబాద్లో దగ్గరగా ఉంది కాబట్టి ఇది ఒక్క నిమిషంలో చూపిస్తున్నంత స్పీడ్గా చెప్పలేం కదా. ఇక్కడ మాత్రం మీరు ఏదైనా విశాలమైన ప్లేస్ కాబట్టి మీరు టిఫిన్లు అవి చేసుకుని కూడా ఇక్కడ తినొచ్చండి. పిక్నిక్ పార్ట్గా పిల్లలకి చూడడానికి చాలా చాలా బాగుంది. దేవాలయంలో ప్రతి ఒక్కటి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ప్లీజ్ విజిట్ చేయండి ఇది తప్పకుండా. Please like, share and subscribe. ఇది బలిపీఠము, అద్భుతమైన దేవాలయం.